ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీకు రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి జూలై నాలుగు వరకు. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ వారాహి నవరాత్రులు నిర్వహిస్తాము. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో హోమాలు జరుగుతాయి. ప్రధానంగా ఈ సంవత్సరం వారాహి దేవతతో పాటుగా అశ్వారూఢ మంత్రానికి కూడా ప్రత్యేక పూజలు, ప్రత్యేక జపాలు జరుగుతాయి. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు సామూహికంగా జరుగుతాయి. వీటి వివరాలన్నీ కూడా ఒక రెండు మూడు రోజులు రాశి ఫలిత ఈ రాశి ఫలితాల తర్వాత అందజేస్తాను, చూడండి. వారాహి నవరాత్రుల వివరాలు, మీ ఇంట్లో మీరు చేసుకునే విధానాలు అవన్నీ కూడా చూడొచ్చు. ప్రతి లైవ్ టెలికాస్ట్ ఉంటుంది హోమం. అలాగే నెలకి రెండుసార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ జూన్ నెల రెండవ భాగంలో పద్దెనిమిదో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో అందరూ పాల్గొనవచ్చు. జాతకం ఉన్న జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. దీంట్లో ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. డెవిల్, డెవిల్ కార్డు ఇంకా తీసుకోవాలి. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్. కొంత అయోమయానికి, గందరగోళానికి గురవుతూ ఉంటారు. దేని ప్రయారిటీ ఇవ్వాలి, దేని ప్రయారిటీ ఇవ్వకూడదు, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకూడదు అర్థం కాని అయోమయ స్థితి నెలకొంటుంది. వింటుంటే అన్నీ బాగానే ఉంటుంది, కానీ ఆచరణలో పెట్టడం కొంచెం కష్టం అవుతూ ఉంటుంది. ఆచరణ చేసి చూపించడం కానీ ఇవన్నీ కూడా కొంచెం కష్టమవుతూ ఉంటాయి. అందువల్ల గుడ్డిగా ఎవరిని నమ్మద్దు. ప్రశాంతమైన జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ప్రశాంతమైన జీవితం సాగడం కోసం ఏం చేయాలో అవన్నీ చేయండి. అవకాశం ఏది వదులుకోవద్దు. అవకాశాలు వదులుకుంటూ ఉంటారు, వదులుకోవద్దు. శరీర శ్రమ అధికమవుతూ ఉంటుంది. ఏ పని చేస్తున్నాము, ఎందుకోసం చేస్తున్నాము, ఎవరు చేస్తున్నాము, ఎవరి కోసం చేస్తున్నాము అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. మనోధైర్యం ప్రదర్శించాలి. మనోధైర్యం ప్రదర్శిస్తే మీకు కార్యసిద్ధి ఉంటుంది. సహనం చాలా అవసరం ఈ సమయంలో మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present seven of pentacles, future fool. మీకు ఇదే కొంతకాలం ఈ అయోమయం కొనసాగుతూ ఉంటుంది. మీ పాస్ట్లో కొంత నిరీక్షణ, మన చేతుల్లో లేని దానికోసం మనం ఎంత పరిగెట్టినా ఏం చేసినా అవ్వదు అనే వాస్తవం అర్థం కాక ఏదో చేయాలని తాపత్రయం పడుతూ ఉండడం. ప్రస్తుతం కూడా ఈ పదిహేను రోజులు కొంత సక్సెస్ రేట్ కొంత తక్కువగా ఉంటుంది. గతంలో చేసిన పొరపాట్ల మూలంగా, వాటి యొక్క ప్రభావం మూలంగా ఈ పదిహేను రోజుల్లో సక్సెస్ రేటు కొంత తక్కువగా ఉంటుంది. అనుకున్నంత రాదు, అనుకున్నది పొందలేరు. కొంచెం కాంప్రమైజ్ అయ్యి ఈ పదిహేను రోజులు కాలం గడపాలి. ఆర్థిక విషయాల్లో కానీ ఇంకేదైనా కానీ. ఫ్యూచర్ కార్డులో కూడా ఎక్కువ రిస్క్ తీసుకునే యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఏమవుతుందో తెలియదు, ఏదో ఒకటి చేసేయడం, ఏదో ఒకటి అనేయడం, అలా కాకుండా ఏం జరుగుతుంది, మన నోటి నుంచి మాట వస్తే ఏం జరుగుతుంది, మనం ఖర్చు పెట్టే డబ్బుల ప్రభావం ఏ రకంగా ఉంటుంది, అన్నీ కూడా ఒకటికి రెండు సార్లు గమనించుకొని జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. ఏం చేసినా తొందరపడద్దు, అన్నీ గమనించుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్ కుటుంబపరంగా సామాజికంగా. హై ప్రెస్టస్ కుటుంబ బంధాల్లో కానీ సామాజిక విషయాల్లో కానీ తొందరపడకుండా నిదానంగా దేనికి ఎంత ప్రయారిటీ ఎలా ఇవ్వాలి అనేది గమనించుకుని వెళ్తూ ఉండాలి. లేకపోతే కొంత చికాకులు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కుటుంబ విషయాల్లో తొందరపాటు మాటలు మాట్లాడద్దు. ప్రయాణాల్లో కానీ బంధుమిత్రులు రాకపోకలు, మన ఇంటికి వచ్చినప్పుడు మనం వెళ్ళినప్పుడు వీటిల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరం మాటలు, అనవసరం డిస్కషన్లు ఏం చేయవద్దు. సామాజిక విషయాల్లో మిమ్మల్ని మీరు నిరూపించుకుంటూ ఉండాల్సి వస్తుంది చాలా సందర్భాల్లో. ఓ మాట మీరు అన్నని మాట మీరు అన్నారని, మీరు చేయని పని చేశారని ఎవరన్నా ఆరోపణ చేస్తే ఇది నాకు సంబంధం లేదు అని చెప్పి మీరు మొహమాటం లేకుండా చెప్పాలి. పొరపాటు ఉంది, ఎస్ నేను పొరపాటు చేశాను, పొరపాటు చేయలేదు, లేదు నేను చేయలేదు, నాకు తెలియదు ఈ విషయం అని గట్టిగా మాట్లాడి ప్రాక్టీస్ చేయాలి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మనుగడ కోసం పోరాడటం, మిమ్మల్ని మీరు సమాజంలో మిమ్మల్ని నిరూపించుకోవడం కోసం ఈ సమయంలో ఎక్కువ శ్రమ పడవలసి వస్తున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి అనుకూల వాతావరణం ఉంటుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్ పెద్దగా ఉద్యోగం అవసరం అని మీకు అనిపించదు, అంత సీరియస్ కూడా ప్రయత్నం చేయరు. చేస్తే దొరికే అవకాశం ఉంటుంది, కానీ ప్రయత్నం చేసే అవకాశం తక్కువ. అంత సీరియస్గా ఉద్యోగం అనే పాయింట్ మైండ్ రిజిస్టర్ అవ్వదు, ఈ అవసరమైన పాయింట్ రిజిస్టర్ అవ్వదు. ప్రయత్నం చేద్దాం, దొరికినప్పుడు వస్తుంది, మనం ఏం చేయగలుగుతాం, ఈ రకమైన వేదాంతమైన ధోరణి తప్ప సీరియస్గా ప్రయత్నం చేసే అవకాశం కొంత తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, కొంత సహనం అవసరం. మీరు మీరు అన్ని సందర్భాల్లో మనం అధికులము అనకూడదు, అన్నీ మనకు తెలిసినట్టుగా ప్రవర్తించకూడదు. కొన్ని సందర్భాల్లో మనకు తెలిసింది ఎదుటి వాళ్ళు చెప్తున్నప్పుడు కూడా విని మౌనంగా ఉండాలి. ఓ ప్రవచనం వినడానికి వెళ్ళారనుకోండి, ఎవరైనా ఓ పెద్దవాళ్ళు ప్రవచనం చెప్తుంటే వాళ్ళు చెప్పే విషయాన్ని మనకు తెలుసు, అయినా కానీ మౌనంగా వింటూ ఉంటాం. అలా ఈ సమయంలో మీకు వయసుకి అనుభవానికి సంబంధం లేకుండా ఎదుటి వాళ్ళు చెప్పేది వినాలి. విని మీ కార్యసిద్ధి కోసం సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి ఏం చేస్తే మీకు కార్యసిద్ధి కలుగుతుందో అది మీరు చేసుకునే ప్రయత్నం చేయాలి.
ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ పెంటికల్స్ ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం కొత్త కొత్త మార్గాలు డబ్బు రావడం కానీ, పెండింగ్ ఉన్న మనీ రావడం కానీ ఇలాంటి ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వయసు సంబంధించి ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తప్ప పెద్దగా చెప్పుకోదగిన సమస్యలు ఉండి ఏమి ఉండవు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా మగవాళ్ళు ఉంటే, అంటే సపోజ్ మీ వయసు యాభై ఏళ్ళు, మీ నాన్నగారు డెబ్బై ఏళ్ళు, పెద్ద ఆయనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశం కొంతవరకు ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Three of pentacles. సమాజంలో కలిసే ప్రయత్నం చేయాలి, అందరితో కలిసే ప్రయత్నం చేయాలి. అన్నీ నాకు తెలుసు అని కూర్చోవడం కాకుండా నలుగురితో మాట్లాడే ప్రయత్నం, నలుగురితో కలిసే ప్రయత్నం చేయాలి. ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి తప్ప మా ఇంటికి వస్తే ఏం చేస్తా, మీ ఇంటికి వస్తే ఏం పెడతామని అనుకోకూడదు. స్వార్థపూరితం కాకుండా నలుగురితో కలిసే ప్రయత్నం చేయాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Wheel of fortune. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world. సంతానపరంగా ఎలా ఉంటుంది? స్టార్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Four of wands. ఆడవారికి మగవారికి పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మగవారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు ఇవన్నీ ఉంటాయి, బాగానే ఉంటుంది. గౌరవ మర్యాదలు ఉంటాయి, గౌరవం సంపాదిస్తారు. మీ మాట చెల్లుబాటు అయ్యేలా ప్రయత్నం చేస్తారు, అందులో విజయం సాధిస్తారు. పర్సనల్ లైఫ్ మాత్రం బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళతోటి కొన్ని మీకు అనుకూలంగా ఉంటుంది, మీకు కలుస్తూ ఉండాలి అందరితోటి కూడా. ఆడవారు కూడా బాగుంటుంది. ఏ సమస్యలున్నా కానీ సర్దుబాటు చేసిన ప్రయత్నం చేస్తారు. సమయం కోసం ఎదురు చూసి సమయం వచ్చినట్టు స్పందించి తగిన విధంగా మీ సమస్యలు తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇరవై రెండవ తారీఖు తర్వాత బాగుంటుంది. ఇంకా ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు, అనారోగ్యాలు ఉన్నా కానీ అవన్నీ సర్దుకొని ప్రశాంతమైన జీవితం గడపడం కోసం నిశ్చయించుకుని మన లైఫ్ మనది అనే భావనలో అనవసరం డిస్టర్బెన్సెస్ పక్కన పెట్టి ప్రశాంతంగా మీకోసం మీరు జీవించే ప్రయత్నం చేస్తారు. సంతానపరంగా చిన్న చిన్న చిక్కులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసరం ప్రయారిటీస్ ఏది పెట్టుకోవద్దు. వాళ్ళ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మీ మ్యాటర్స్ వాళ్ళకి చెప్పొద్దు. సంతానం గురించి ఎక్కువ ఆలోచించేసి అనవసరంగా ప్రెషర్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. అది కూడా గత నాలుగైదు రోజుల నుంచి కనబడుతుంది. అంటే ఇంచుమించు పదవ తారీఖు తర్వాత తీవ్ర ఒత్తిడి, ఆందోళన ఏదో పెట్టుకుని ఏదో జరిగిపోతుందని భయంతో ఆందోళనతో అనవసరంగా ప్రెషర్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. అంత ప్రెషర్ పెట్టుకోవద్దు. విద్యార్థి పిల్లలు బాగుంటుంది. మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది అంతా కూడా. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? King of pentacles. Krittika మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది?
Hanged man. Ashwini నక్షత్రం వాళ్ళకి బిజీ బిజీ బిజీగా ఉంటారు. ప్రయాణాలు, శారీరక శ్రమ, డబ్బు ఖర్చు, రూపాయి పది రూపాయలు ఖర్చు పెట్టడం, ఆందోళన, ఏదో జరిగిపోతున్న భయం, టెన్షను, ఏదో జరుగుతుందని ముందే జాగ్రత్తలు తీసేసుకోవడం. అంత కంగారు పడక్కర్లేదు, ప్రశాంతంగా ఉండండి. ఇరవయో తారీఖు తర్వాత మీకు కొంత ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. భరణి వాళ్ళకి బాగుంటుంది, ప్రశాంతంగా జీవితం గడుపుతారు, మీకోసం మీరు జీవిస్తారు. ఇక్కడ ఆడవారికి మగవారికి వైవాహిక జీవితంలో వచ్చే బాగుంటాయి ఇవన్నీ నేను చెప్పాను కదా. ఈ భరణి నక్షత్రం వాళ్ళకి ఈ శుభ ఫలితాలు కూడా భరణి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. ఇబ్బంది పెట్టేవన్నీ కూడా అశ్విని వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ప్రత్యేకమైన ఇబ్బంది చికాకులు ఏమి ఉండవు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. మీ పని మీరు చేసుకోండి, అలాగే ఉండండి. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జడ్జిమెంట్. మీరు మగవారు అయి ఉంటే కనుక పెద్దవాళ్ళు ఎవరిని కాలం చేసి, అంటే తండ్రి తల్లిదండ్రులు తండ్రి కానీ తల్లి కానీ జీవించలేని వాళ్ళకి పరిహారం. వాళ్ళ పేరు చెప్పి మీరు అమావాస్య నాడు ఎవరైనా బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వండి. లేదు మీరు ఏదైనా మొక్కులు మొక్కుకుంటే గుర్తు తెచ్చుకుని ఆ మొక్కులు తీర్చుకోండి. పితృదేవతా స్తోత్రము అని ఉంటుంది, ఇంటర్నెట్లో దొరుకుతుంది, అది అందరూ చదువుకోవచ్చు. తండ్రి తల్లిదండ్రులు జీవించిన వాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు, అది చదువుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ కప్స్. అధర్వణ భద్రకాళి మంత్రం హోమం చేయించుకోండి, లేదా ప్రత్యేకంగా కవచం చదువుకోండి. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? చారియట్. మీరు శరభేశ్వరుని ఆరాధన చేయండి, శరభసాడు హోమం చేయించుకోండి, బాగుంటుంది. శరభ కవచం చదువుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా మన పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. అలాగే ఈ వారాహి నవరాత్రులు ఇరవై ఆరు నుంచి ప్రారంభమవుతాయి. ఈ అశ్వారూఢ మంత్ర సాధన అవన్నీ కూడా వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.